హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu Mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటేనండి, ఇప్పటి వరకు మేము పొలంలో జీడి గింజలు అయితే ఏరాము. ఇప్పటి వరకును పని అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళే ముందుగా ఇదిగోండి చింత చిగురు కోస్తున్నాం ఈరోజు. చింత చిగురు అంటే నాకు మాత్రం చాలా ఇష్టమండి. ఎండు రొయ్యలు చింత చిగురు ఈ కాంబినేషన్ అయితే మాత్రం అదిరిపోతుందండి. నాకు ఎంత ఇష్టమో. ఇందాక మేము గింజలు ఏరుతూ ఉండగా ఇటువైపుకి వచ్చి చూసేసరికి చింత చెట్టు అంతా కూడా చిగురు వచ్చేసి ఉంది. ఇక వెంటనే నా మనసు అయితే చింత చిగురు మీదకి లాగేసింది. నాతో పాటుగా మా అందరికీ ఇష్టమే అనుకోండి. ఇప్పుడు ఎక్కువగా వర్షాలు కురుస్తున్నాయి కదండి, అందుకని చింత చెట్లు చిగురు వచ్చేస్తాయి ఈ రోజుల్లోనూ. ఇంకా లేతగా ఉన్న చింత చిగురల్లా మనం కోసుకుని పప్పులో వేసుకోవచ్చు. ఇంకా చింత చిగురు ఎండు రొయ్యలు ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా కూడా ట్రై చేయొచ్చు. ఇంకా పచ్చి రొయ్యల్లో కూడా చింత చిగురు వేసుకుని వండుకుంటే అది కూడా చాలా బాగుంటుందండి. నాకైతే చాలా ఇష్టము.
ఇది చాలామందికి బిజినెస్ ఈ రోజుల్లో, చాలామందికి బిజినెస్, బోల్డు ఆదాయం అనమాట. ఖర్చు లేని ఆదాయం, పెట్టుబడి లేని ఆదాయం.
ఇప్పటి వరకు తోటలో గింజలేరామండి. ఏరిన తర్వాత ఇంకా ఇంటికి వెళ్ళిపోదాము, రేపు కొద్దాము అనేసి అంటే రేపటికి ఈ చింత చిగురు ఎలా ఉంటుందో చెప్పలేము. అంటే అప్పటికప్పుడు ముదిరిపోతుంది కదా. లేతగా ఉన్న చింత చిగురులతో మనం వండుకుంటేనే బాగుంటుంది, ముదిరిపోయినా కానీ బాగోదు. ఇంకా అందుకని మళ్ళీ రేపటికి ఎలా ఉంటుందో ఏంటో అనేసి ఇప్పుడే కోసేస్తున్నాము. ఇంటికి వెళ్ళిన తర్వాత ఈరోజు వీడియోలో చింత చిగురు ఎండు రొయ్యలు ఈ కాంబినేషన్తో మీకు కూర అయితే చూపిస్తానండి. ఇదిగోండి ఇక్కడ చూపించాను కదా, లేతగా ఉన్న చిగుళ్ళను మాత్రమే కోసుకోవాలి. ఇంక ఈరోజు అమ్మ కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతానంటుంది. అమ్మ వచ్చి కూడా 10 రోజులు అయిపోయింది. 10 రోజులు ఎక్కడన్నా ఉన్నాము అంటే ఇంటి వైపుకి మనసు లాగేస్తుంది కదా. ఇక వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అనేసి 2 రోజుల నుంచి అంటుంది. అలా అలా ఆపాము. ఇంక ఈరోజు అయితే మధ్యాహ్నం నుంచి వెళ్ళిపోతాను అనేసి అంటుంది. మా పొలంలో ఉన్న చింత చెట్టు ఇదిగోండి, ఇదే. మరీ పెద్దది కాదు, అలాని మరీ చిన్నది కాదు. ఇంకా పెద్ద చింత చెట్లు అనుకోండి పైకి వెళ్ళిపోతాయి కాబట్టి కొమ్మలు, మనం చింత చిగురు కోసుకోవడానికి అంత వీలు ఉండదు. అదే ఇలాంటి చిన్న చిన్న చెట్లు అనుకోండి, కొమ్మలు కిందకు ఉంటాయి కాబట్టి మనం చింత చిగురుని అయితే కోసుకోవచ్చు. వర్షాలు ఎక్కువగా కురిసినాయి అంటే ప్రతి చెట్టు చిగురు వస్తుంది కదా, అలానే ఈ చింత చెట్టు కూడా చిగురు వస్తుంది. ఆ చిగురులనే ఇప్పుడు మనం కోసుకుంటున్నాము. ఇంకా ఇక్కడ మా అత్త వాళ్ళ ఊర్లో అయితే ఇలాంటివన్నీ తినడం తక్కువ అనేసి అనుకుంటున్నానండి నేనైతే, నాకు తెలిసినంత వరకు. మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే కనుక చింత చిగురు ఇలాంటివన్నీ బాగా ఎక్కువగా వండుకుంటారు. నేను మా పెద్దోడు కడుపులో ఉన్నప్పుడు అయితేనండి ఎంత ఇష్టంగా తినేదాన్నో చింత చిగురు ఎండు రొయ్యలు. ఈ కూర అయితే అమ్మ చాలాసార్లు వండేది. ఒక ముసలిమామ ఉండేదండి మా ఊర్లో. ఆ మామ ఏంటంటే చింత చిగురు తీసుకొచ్చానమ్మా, పిల్లకి ఇష్టం కదా వండిపెట్టు అనేసి ఆ ముసలి మామ మళ్ళీ వారానికి ఒకసారి, 10 రోజులకు ఒకసారి అలా చింత చిగురు తీసుకొచ్చి అయితే ఇచ్చేది. ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అయితే చాలా ఇష్టంగా తినేదాన్ని చింత చిగురుతో ఏ కూర వండినా కానీ. ఆ పల్లెటూరులోనండి ఎవరన్నా ఒక అమ్మాయి ప్రెగ్నెంట్గా ఉంది అనుకోండి, ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏదన్నా మంచి కూర వండుకున్నారనుకోండి, అది ఖచ్చితంగా తీసుకొచ్చి ఆ అమ్మాయికి అయితే ఇస్తారు. మంచి కూర అంటే నాన్ వెజ్ అండి, మంచి వాసన వచ్చేస్తూ ఉంటుంది కదా, ఆ అమ్మాయికి కూడా ఏమన్నా నోరు ఊరుతుందేమో అనేసి తీసుకొచ్చి, అంటే ముందుగా వండిన కూరలో ముందుగా తీసుకొచ్చి ఆ అమ్మాయికి అయితే ఇస్తారు. మరి సిటీస్లో అలా ఉంటారో లేదో తెలియదు కానండి, పల్లెటూరులో అలానే ఉంటారు. నేను కూడా ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏదన్నా మంచి కూర వండుకుంటే కనుక నాకు కూడా తీసుకొచ్చి ఇచ్చేవారు. నాకనే కాదండి, పల్లెటూరులో ఉన్న వాళ్ళు ఎవరికైనా అలానే చేస్తారు. ఇక ఇదిగోండి చింత చిగురు తీసుకొచ్చిన తర్వాత ఇంటికి ఇక్కడ అమ్మ చింత చిగురుని కూడా శుభ్రం చేస్తుంది. వెళ్ళిపోవడానికి రెడీ అయిపోయింది. ఈ లోపల ఏంటంటే చింత చిగురు నలిపేసి ఇచ్చేస్తానులే నువ్వు కూర వండుకుంది కానీ అనేసి ఇక్కడ ఈ పని అయితే చేస్తుంది. చింత చిగురుని ఆ పలంగా మనం కూరలో వేసుకోకూడదండి. ఇదిగోండి ఇక్కడ అమ్మ చేస్తుంది కదా, చూపించిన విధంగా రెండు చేతుల మధ్యలో పట్టుకుని చింత చిగురిని ఇలా తిప్పామనుకోండి, అది మెత్తని పొడిలాగా అయిపోతుంది. అప్పుడు మనం కూరలో వేసుకోవాలి. చింత చిగురుని ఇలా మనం చేత్తో నలిపి అప్పుడు కూరలో వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఆకు పలంగా వేసేసినా కానీ అంత రుచి అనేది ఉండదు. పెళ్ళైన కొత్తలో అమ్మకు కూడా తెలియక చింత చిగురు తీసుకొస్తే ఇలా ఆకులా వేసేసేదంట కూరలోను. మా నానమ్మది పెద్దమ్మది కూర ఏమో బాగుండేదంట టేస్ట్, అమ్మ కూరేమో బాగుండేది కాదంట. అసలు ఏంటి వాళ్ళు ఏం చేస్తున్నారు నేనేం చేయట్లేదు అనేసి చూస్తే వాళ్ళేమో చేత్తో ఇలా మెత్తగా పొడిలా చేసేసి అప్పుడు కూరలో వేసేవారంట. ఓహో ఇది తెలియక నేను ఎన్నాళ్ళు ఇలా వండేశాను కదా అనేసి అప్పుడు అమ్మకు అర్థమైందంట. మా నాన్నకేమో తెలియక పాపం ఎలా వండితే అలానే తినేసేవాడంట. ఇక ఇదిగోండి అమ్మ చింత చిగురు మొత్తాన్ని కూడా మెత్తగా నలిపేసి ఇచ్చేసింది పొడిలాగా. ఇంకా మధ్యలో కాడలు ఉంటాయి కదా, అలాంటి కాడలు ఏమన్నా ఉంటే కనుక మనం పక్కకు తీసేసుకోవాలి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చాలా రకాల మొక్కలు ఉంటాయండి. నేను నా ఫస్ట్ ఛానల్లో చూపించాను అమ్మ వాళ్ళ ఇంటిని, అమ్మ వాళ్ళ మొక్కల్ని, ఆ వీడియోస్లో అయితే ఉంటాయండి. ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్ అయితే అమ్మ వాళ్ళ ఇల్లు ఎలా ఉంటుంది ఏంటి అదంతా కూడా తెలియదు. నేను కూడా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తానండి హాలిడేస్కి. అప్పుడు వెళ్ళినప్పుడు మొత్తం అంతా కూడా మీకు చూపిస్తాను. చాలా మొక్కలు బాగానే పెంచుతుంది. ఇంకా ఈ నాటు బచ్చల కూర లేదంట వాళ్ళ ఇంటి దగ్గర, అందుకని ఈ మొక్కను కూడా తీసుకెళ్తుంది. మొక్కలు పిచ్చి ఉన్న వాళ్ళకండి ఎవరింటికి వెళ్ళినా కానీ ఈ మొక్కల మీదకే దిష్టి అంతా వెళ్ళిపోతుంది. మా అమ్మ ఎక్కడికి వెళ్ళినా కానీ ఏదో ఒక మొక్క అయితే తీసి తెచ్చుకుంటుంది. ఇంకా నాటు బచ్చల కూర లేదనేసి ఈ మొక్కనైతే తీసుకువెళ్తుంది. మా ఊరు మెయిన్ రోడ్ కాదండి, లోపలికి ఉంటుంది ఊరు. ఇంకా ఇక్కడ ఆటో ఎక్కింది అంటే ఆ ఆటో సీరియల్లో పెడతారు. మళ్ళీ అక్కడి నుంచి ఆటో బయలుదేరేసరికి చాలా ఎక్కువ టైం పట్టేస్తుంది. అందుకని పక్క ఊరు తీసుకెళ్ళి మా మావయ్య ఏమో ఆటో ఎక్కిచ్చేస్తారు. ఇంకా అక్కడి నుంచి బస్కి అమ్మ వెళ్ళిపోతుంది. ఆ అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు ఎంత సంతోషంగా ఉంటుందో, మళ్ళీ వెళ్ళిపోయేటప్పుడు అంతే బాధగా ఉంటుందండి. ఆ అమ్మ వచ్చి 10 రోజులు ఉంది.
చాలా ఎక్కువ రోజులే ఉంది అనుకోకుండా ఈ మధ్యనైతే అసలు ఉండట్లేదు. అలాగైనా కానీ వెళ్ళిపోయేటప్పుడు మాత్రం చాలా బాధ అనిపించేస్తుంది. ఆ రోజు ఆ తర్వాత రోజు అసలు పనేమీ చెయ్యాలనిపించదండి. ఇంక ఇప్పుడు కూడా నాకు అంతే, అసలు లోపలికి వెళ్ళి పడుకోవాలనిపిస్తుంది, అసలు ఏ పని చెయ్యాలి అనిపించట్లేదు. అయితే అమ్మ వెళ్ళిపోయేటప్పుడు ఏం చెప్పిందంటే, చింత చిగురిని మెతిపేశాను కదా, అది ఎక్కువ టైం అలా ఉండకూడదు, వెంటనే మనం కూర వండేసుకోవాలి, నేను వెళ్ళిన వెంటనే కూర వండేయి అనేసి చెప్పింది. ఇంక మళ్ళీ అలానే కూర్చుని ఉంటే చింత చిగురు ఏమన్నా పాడవుతుందేమో అనేసి నేను ఇక్కడ చింత చిగురులో ఉన్న కాడలన్నీ తీసి పక్కకు పెట్టేస్తున్నాను. ఇంక వెంటనే వెళ్ళి కూరను కూడా వండేసాను. ఇప్పుడైతే పర్లేదు కానండి, పిల్లలు చిన్నపిల్లలప్పుడైతే ఇంకా ఎక్కువ బెంగ కింద ఉండేది. ఇక్కడ ఉన్నది మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయినా కానీ మన అమ్మ వాళ్ళ ఇల్లు, అమ్మ అవన్నీ గుర్తొచ్చేస్తాయి కదా. ఆ తర్వాత నేను ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కట్ చేసుకుని కిచెన్లోకి వచ్చేసాను. మరీ ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ ఉండవండి, చాలా సింపుల్గా నేను ఈ కూరను అయితే వండేస్తాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, చింత చిగురు, ఎండు రొయ్యలు ఇవి మాత్రమే మనకు కావాలి. ఇప్పుడు వండే ప్రాసెస్ ఏంటంటే, ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకున్నాను. అందులోనండి ఎవరైనా వండుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ముందుగా ఎండు రొయ్యలనే వేయించేసుకోండి. అప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. నేనేంటంటే మా ఇంట్లో అందరూ నాన్ వెజ్ తినరు కాబట్టి నేను వేరేగా ఎండు రొయ్యలు వేయించి ఇందులో కలుపుతాను. అందుకని ముందుగా ఎండు రొయ్యలు వేయించలేదు. ఆ తర్వాత ఇదిగోండి నూనెలో పచ్చిమిరపకాయలు వేసేసాను. నేను పచ్చిమిరపకాయలు వేయడాన్ని చూసి చాలామంది భయపడుతున్నట్టున్నారండి. మేము ఏ కూరలో అయినా కానీ ఎక్కువగా పచ్చిమిర్చిని వాడతామండి. అది కూడా పొడవుగా కట్ చేసుకుంటాం కాబట్టి చాలామంది నాతో అంటున్నారు మీరు పచ్చిమిరపకాయలు ఎక్కువగా వాడతారేమో అనేసి. కారాన్ని తగ్గిస్తాను, పచ్చిమిరపకాయలని ఎక్కువగానే వేసుకుంటాను. మా అమ్మమ్మ అలానే వేసేది, ఇంకా నాకు కూడా అలానే అలవాటు అయిపోయింది. అది మంచిదేనంటండి, పచ్చిమిర్చి ఘాటునే ఎక్కువగా తినాలంట మనము. ఇక ఇదిగోండి ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో పచ్చిమిర్చిని వేసి వేయించేసాను. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు, అందులో పసుపును, ఇంకా రుచికి తగినంత కల్లుప్పును కూడా ఇప్పుడే వేసాను. అంటే ఇందులో మనం ఇంకేమి వేయం కాబట్టి ఉల్లిపాయలు ఫాస్ట్గా మగ్గుతాయి కదా అనేసి ఉప్పు కూడా ముందుగానే వేసేసాను. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు నేను 2 స్పూనులన్నర కారం కూడా వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు ఎక్కువగానే వేసినా కానీ కారాన్ని కూడా ఎక్కువగానే వేస్తున్నాను. ఎందుకంటే మనం చింత చిగురు వేస్తున్నాం కాబట్టి చింత చిగురేమో పులుపుగా ఉంటుందండి. దానికి తగ్గ కారం వేయలేదనుకోండి టేస్ట్ బాగోదు. ఇదేంటంటే మేము ఇంట్లో ఆడించుకున్న కారం కాబట్టి మరీ స్పైసీగా ఏమి ఉండదు. బయట ప్యాకెట్ కారం వాడే వాళ్ళైతే కనుక చూసి మీరు వాడే కారం ఘాటుని బట్టి కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే 2 స్పూనులన్నర కారాన్ని వేసాను. కారం వేసిన తర్వాత కూడా కాసేపు మగ్గించి ఇప్పుడు ఇందులో ముక్కలు మునిగేంత వరకు నీళ్ళని కూడా వేసేసాను. ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టుకుని నీళ్ళని మరిగించుకోవాలి. ముందుగానే సాల్ట్ని వేసేసాను కాబట్టి ఇంకా సాల్ట్ వేయవలసిన అవసరం లేదు. ఈ నీళ్ళు మరుగుతున్నప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని సాల్ట్ సరిపోకపోతే కనుక కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే నలిపి పక్కన పెట్టుకున్న చింత చిగురిని నీళ్ళు మరుగుతున్నప్పుడు ఇలా వేసేసుకోవాలి.
ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టుకుని చింత చిగురిని కూడా ఉడికించుకోవాలి. ఇప్పుడు నేను ఇంకొక స్టవ్ పైన నూనెలో ఈ ఎండు రొయ్యలను కూడా వేయించుకుంటున్నాను. ఎందుకంటే చెప్పాను కదండి, మా ఇంట్లో అమ్మమ్మ తాతయ్య ఇద్దరు కూడా నాన్ వెజ్ తినరు. అందుకని ఆ చింత చిగురు కూర కొంచెం దగ్గరగా అయిన తర్వాత వాళ్ళకి పక్కకు తీసేసుకుని అప్పుడు ఎండు రొయ్యల్ని ఆ చింత చిగురులో వేసి కొన్ని నీళ్ళని కూడా వేసి అప్పుడు మళ్ళీ ఉడికిస్తాను. అంటే నాన్ వెజ్ అందరూ తినకపోతే ఇన్ని తిప్పలు ఉంటాయండి. నాకు కూడా ఈరోజు ఈ కూర వండుతున్నాను కానీ అంత సాటిస్ఫాక్షన్ లేదు. అంటే మనం ముందుగా నూనె వేడైన తర్వాత అప్పుడు ఎండు రొయ్యలను వేసేసి అప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ వేసి మనం ఎండు రొయ్యలను కూడా ఉల్లిపాయ ముక్కలతో పాటు మగ్గించి అప్పుడు వండుకున్నాం అనుకోండి, అప్పుడు రుచి బాగుంటుంది. ఈరోజు ఏంటంటే మళ్ళీ వాళ్ళకొకటి వండాలి, మనం ఒకటి వండుకోవాలి కదా అనేసి నేను వాళ్ళకి కొంచెం పక్కకు తీసేసి అప్పుడు రొయ్యలు అయితే యాడ్ చేశాను. ఒకవేళ మీలో ఎవరైనా చింత చిగురు ఎండు రొయ్యలు ఈ కాంబినేషన్తో వండాలి అనుకుంటే కనుక ముందుగానే ఎండు రొయ్యల్ని వేయించి అప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి ఈ ప్రాసెస్లో వండండి. ఇక నేనేమో అమ్మ వాళ్ళకి కొంచెం పక్కకు తీసేసిన తర్వాత ఎండు రొయ్యలను కూడా వేసేసి ఇంకొంచెం నీళ్ళని వేసి మూత పెట్టి ఇప్పుడు వరకు కూడా ఉడికించాను. ఇదిగోండి, ఫైనల్గా నూనె పైకి తేలుతుంది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను. ఈరోజు నాకు ఇష్టమైన కూరతో మంచిగా ఎంజాయ్ చేశాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి బయటకు వచ్చేసిన తర్వాత మళ్ళీ ఇంటి చుట్టూరు తుడిచేసుకుని కలాపు చిమ్మి ముగ్గులు పెట్టేద్దాము. ఆ తర్వాత రోజు శుక్రవారం అనుకుంటండి. ఇంకా రోజు పొద్దున మాటలే తుడుస్తున్నాము. ఇంకేంటంటే ఇప్పుడు అమ్మ కూడా వెళ్ళిపోయింది కదా, పొద్దున్నే లేచి మళ్ళీ అమ్మమ్మ నేను ఇద్దరం చేసుకోవాలి కదా, పొద్దున్నే టిఫిన్స్ ఇంకా భోజనం పొలం పట్టుకెళ్ళడానికి వండుకోవడం ఈ పనులే సరిపోతాయి. ముందుగా వాకిలి తుడిచేసుకున్నాను అనుకోండి ముందు రోజు సాయంత్రం రోజు కూడా కొంచెం పని తగ్గుతుంది కదా అనేసి ఈరోజు సాయంత్రమే తుడిచేస్తున్నాను, లేదంటే ఉదయాన్నే తుడిచేవాళ్ళము. అమ్మ కూడా ఉందనుకోండి ముగ్గురం కలిపి ఒక్కో పని ఒక్కొక్కళ్ళం చేసామంటే తొందరగా అయ్యేది. ఇప్పుడు పొద్దున్నే లేవాలి, టిఫిన్స్ వేసుకోవాలి, భోజనం పట్టుకుని పొలం కూడా వెళ్ళాలి. ఇంకా ముందుగా ఈ పనులన్నీ చేసేసుకుంటే మరుసటి రోజు కొంచెం సింపుల్గా ఉంటుంది కదా అని తులసమ్మ దగ్గర కూడా కలాపు చిమ్మి ముగ్గులు అయితే పెట్టేస్తున్నాను. ఇది వాటి వీడియో అండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నా కొత్త ఛానల్ అండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ని సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.